హలో అండి, సగ్గుబియ్యం పాయసం రెడీ చేయడానికి ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టాను. ఒక 2 గంటల ముందు శుభ్రంగా నానే చూడండి. సగ్గుబియ్యం పాయసం కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నీళ్లు పెట్టాను, నీళ్లు మెసులుతున్నాయి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం దీంట్లో వేస్తున్నాను. సగ్గుబియ్యంకి చిన్న టిప్ అండి, టిప్పు చెప్పితే నవ్వుతారు కానీ భలే ఉంటుంది. సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. చూడండి, శుభ్రంగా ఉడికాయి. ఇప్పుడు ముందుగా బెల్లం పొయ్యి మీద పెట్టి కరిగించుకున్నాను. ఆ నీళ్లు దీంట్లో వడగట్టుకుంటున్నాను. ఇసుక ఏమైనా ఉంటుందని నీళ్ళు వడగడుతున్నాను. శుభ్రంగా కలుపుకోవాలి. బెల్లం వేసాను కానీ పంచదార వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఏ స్వీట్కైనా కొద్దిగా సాల్ట్ వేస్తే సూపర్గా ఉంటుంది. జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి వేసి వేయించుకున్నాను. టిప్ ఇదిగో, టిప్పు చూస్తే నవ్వుతారు కానీ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. పచ్చి కొబ్బరితో సగ్గుబియ్యం పాయసం ఇలా చేసాను, మీరు కూడా ట్రై చేయండి. పాలు ముందుగా మరిగించుకున్నాను. మంట సిమ్లో పెట్టుకొని పాలు వేసుకుని కలుపుకోవాలి. సూపర్గా ఉంటుందండి పచ్చి కొబ్బరి వేస్తే. చూడండి, చక్కగా ఉంది. చేసేటప్పుడు ఈ లెక్కల్లో ఉంటే తినేటప్పటికి కొద్దిగా చిక్కదనం వస్తుంది, బాగుంటుంది. టిప్పు మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.